Hi friends, welcome to Varshith nine three seven vlogs అండి. అందరికీ ముందుగా పొలాల అమావాస్య శుభాకాంక్షలు. దాంతోపాటు ఈరోజు శ్రావణ మాసంలో చివరి సోమవారం అండి. మేమైతే పొలాల అమావాస్యకి ఇలా ఎడ్లు చేసుకుంటాము. ఎడ్లు చేసి ఇంట్లో దేవుడికి పూజ చేసుకొని, ఈరోజు ఆఖరి సోమవారం కాబట్టి శివునికి నూట ఎనిమిది బిల్వపత్రి కూడా పెట్టుకున్నాము. మట్టితోటి ఎడ్లను చేసుకొని వాటికి నైవేద్యం పెట్టి పూజ చేసుకుంటాము. అలాగే కడపకి నోమిచ్చుకుంటాము పూర్ణం గర్జలు చేసి. మా అమ్మకి ఎంతమంది పిల్లలు ఉన్నారో అంతమందికి ఇలా గర్జలు చేసి దొప్పలో పెట్టి కంకణం కట్టి మెడలో పోగుదారం పెట్టి వాయనంగా ఇస్తారు. మా తమ్ముడికి, మా చెల్లెలకి, వాళ్ళ పిల్లలకి ఇచ్చారు. దీన్ని కడప నోము అంటారు. ఆ పిల్లలు చల్లగా ఉండాలనేసి తల్లి దీవించి ఇస్తుందండి. నేనైతే కొన్ని అనివార్య కారణాల వెళ్ళలేకపోయాను. చెల్లె తమ్ముడైతే ఈ వాయనాన్ని తీసుకున్నారు. ఎవరికైతే ఆ వాయనం ఇస్తారో వాళ్ళే అవి తినాలండి. పూర్ణంతో చేసిన గర్జలు ఇస్తారు నాలుగు నాలుగు పెట్టి. దాంతోపాటు మేము పోచమ్మని ఈరోజు పూజిస్తాము. ఇంట్లోనే రెండు దొంతులు పెట్టి అందులో ఒక దాంట్లో ఆకుకూర, పప్పన్నం, తర్వాత ఒకటి పరమాన్నం అండి. అలా రెండు కూరడులాగా ఒకదానిపైన ఒకటి పెట్టుతాము. ఇంట్లో పూజ అంతా అయిపోయిన తర్వాత, ఎడ్లను చేసిన తర్వాత, ఎడ్ల పూజ కంప్లీట్ అయిన తర్వాత ఇలా అమ్మ అందరికీ నోమిస్తుంది. వాటిని దొప్పలలో పెట్టుకొని నోముకుంటాము.